నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఏకచక్ర నగర్లో గల సంతాన నాగమ్మ ఆలయ పద్దెనిమిదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సక్రమంగా ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆలయ నిర్వాహకులు అశోక్ రెడ్డి మాట్లాడుతూ సంతాన నాగమ్మ ఆలయానికి విశేషమైన పవిత్రత ఉందని, భక్తుల కోరికలు తీర్చే శక్తి కలిగి ఉందని తెలిపారు. భక్తుల విశ్వాసం ప్రకారం సంతానం పొందాలనుకునేవారు ఈ ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని పూజిస్తే వారి కోరికలు నెరవేరుతాయని పేర్కొన్నారు. ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించబడినవి. ప్రతి నాగపంచమి రోజు కూడా ఈ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయని, ఈ రోజు భక్తుల సంఖ్య అధికంగా ఉండే అవకాశం ఉందని అశోక్ రెడ్డి చెప్పారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రముఖులు, కాలనీ వాసులు, భక్తులు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వేడుకకు మరింతగా వైభవాన్ని కలిగించింది. ఈ పద్దెనిమిదవ వార్షికోత్సవం సంతాన నాగమ్మ ఆలయ ప్రాముఖ్యతను మరింత పెంచింది. భక్తుల సందర్శనకు ఆకర్షణీయంగా నిలిచింది.
బోధన్ పట్టణంలో గల సంతాన నాగమ్మ ఆలయంలో పద్దెనిమిదవ వార్షికోత్సవము అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బోధన్ పట్టణ ప్రజలకు అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళ ఉండాలని మేము అమ్మవారిని పూజించడం జరిగింది. ఏదైతే మా యొక్క అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్నారో వారందరికీ కూడా ధన్యవాదాలు. అదే మాదిరిగా మా కమిటీలో ఏదైతే తమ యొక్క సమయాన్ని వెచ్చించి మన రవి కానీ, రాజు కానీ, గణేష్ కానీ, నారాయణ గారు వాళ్ళందరూ కూడా సమయాన్ని కేటాయించి కేటాయించి ఇక్కడ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వహించడానికి కృషి చేస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. జై.